అత్యంత ఆసక్తికరమైన, లోతైన ఒక అంశం గురించి తెలుసుకోబోతున్నాం. మనిషి చుట్టూ ఒక కాంతి వలయం ఉంటుందని, దానినే ఆరా అని పిలుస్తారని మీరు ఎప్పుడైనా విన్నారా? కొందరు ఆరాను చూడగలమని అంటారు, మరికొందరు అది కేవలం ఒక ఊహ లేదా భ్రమ అంటారు. అసలు ఈ ఆరా అంటే ఏమిటి? అది నిజంగా ఉందా? ఉంటే దానిని ఎవరు చూడగలరు? చూడలేనివారు దానిని ఎలా అర్థం చేసుకోవాలి? ఈ ప్రశ్నలన్నింటికీ సమాధానాలు ఈ వీడియోలో మీరు పొందుతారు. ఇది కేవలం ఒక సైద్ధాంతిక చర్చ కాదు, మీ జీవితంలో మీరు అనుభవించగలిగే ఒక సరికొత్త దృక్పథం. చివరి వరకు చూసి ఈ అద్భుతమైన శక్తిక్షేత్రాన్ని మీరెలా అర్థం చేసుకోవాలో తెలుసుకోండి. ఆరా ఈ పదం వినగానే చాలామందికి రంగుల కాంతి వలయాలు, ఆధ్యాత్మిక శక్తులు గుర్తుకు వస్తాయి. నిజానికి శాస్త్రవేత్తలు మరియు ఆధ్యాత్మిక గురువులు శతాబ్దాలుగా ఆరా గురించి అనేక పరిశోధనలు, వివరణలు ఇస్తూనే ఉన్నారు. సరళంగా చెప్పాలంటే ఆరా అనేది ప్రతి జీవి చుట్టూ ఉండే ఒక శక్తి క్షేత్రం, ఒక విద్యుదయస్కాంత క్షేత్రం. మన శరీరం కేవలం మాంసం, ఎముకలు, రక్తం మాత్రమే కాదు, దాని చుట్టూ ఒక సూక్ష్మమైన శక్తి కూడా నిరంతరం ప్రవహిస్తూ ఉంటుంది. ఈ శక్తిని ప్రాచీన భారతీయ తత్వశాస్త్రంలో ప్రాణశక్తి అని, చైనీస్ సంప్రదాయంలో చి అని, జపాన్లో ఖీ అని పిలుస్తారు. ఈ ప్రాణశక్తి మన శరీరం నుండి వెలువడుతూ మన చుట్టూ ఒక నిర్దిష్టమైన ఆకారాన్ని, రంగులను కలిగి ఉంటుంది. ఇదే ఆరా. ఈ ఆరా మన భౌతిక శరీరం నుండి సుమారు కొన్ని అంగుళాల నుండి కొన్ని అడుగుల దూరం వరకు విస్తరించి ఉంటుంది. ఇది మన మానసిక, భావోద్వేగ, ఆధ్యాత్మిక మరియు భౌతిక ఆరోగ్యాన్ని ప్రతిబింబిస్తుంది. మనలో ఏదైనా మార్పు జరిగితే అది వెంటనే మన ఆరాపై ప్రభావం చూపుతుంది. ఉదాహరణకు, మనం ఆనందంగా ఉన్నప్పుడు ఆరా ఒకలా ఉంటుంది, కోపంగా ఉన్నప్పుడు మరోలా ఉంటుంది, అనారోగ్యంగా ఉన్నప్పుడు ఇంకోలా ఉంటుంది. ఇది ఒక జీవి యొక్క అంతర్గత స్థితికి బాహ్య ప్రపంచానికి మధ్య వారధి వంటిది. ఆరాను తరచుగా బయోఫీల్డ్ లేదా సూక్ష్మ శరీరం యొక్క అత్యంత బాహ్య పొరగా పరిగణిస్తారు. మన శరీరంలో ఉండే 7 ప్రధాన చక్రాలు ఈ ఆరాకు ప్రాణశక్తిని పంపుతాయి. ఈ చక్రాలలో ఏదైనా అసమతుల్యత ఏర్పడినా అది ఆరా యొక్క రంగు, సాంద్రత మరియు ప్రకాశంపై తక్షణ ప్రభావం చూపుతుంది. ఆరా అనేది వివిధ కంపన స్థాయిలలో ఉండే శక్తి. అధిక కంపనం ఉంటే ఆరా ప్రకాశవంతంగా ఉంటుంది, తక్కువ కంపనం ఉంటే అది మసకబారిపోతుంది. ఆరాలోని రంగులు మరియు వాటి అర్థాలు తెలుసుకుందాం. ఆరా గురించి మాట్లాడేటప్పుడు దాని రంగులు అత్యంత కీలకమైన అంశం. ఆరా ఒకే రంగులో కాకుండా అనేక రంగుల కలయికతో ఏర్పడి ఉంటుంది. ఈ రంగులు మన భావోద్వేగ స్థితిని, వ్యక్తిత్వాన్ని, ఆరోగ్యాన్ని మరియు ఆధ్యాత్మిక స్థాయిని సూచిస్తాయి.
ప్రతి రంగుకు ఒక ప్రత్యేకమైన అర్థముంటుంది. ఇప్పుడు కొన్ని ముఖ్యమైన ఆరా రంగులు మరియు వాటి ప్రాథమిక అర్థాలు తెలుసుకుందాం. ఎరుపు రంగు. ఇది భౌతిక శక్తి, ఉత్సాహం, ధైర్యం, అభిరుచి మరియు భూమితో సంబంధాన్ని సూచిస్తుంది. బలమైన ఎరుపు రంగు ఆరా ఉన్నవారు శక్తివంతంగా, క్రియాశీలంగా ఉంటారు. ఈ రంగు తరచుగా మూలాధార చక్రంతో అనుసంధానించబడి ఉంటుంది. అయితే ముదురు లేదా మసక ఎరుపు రంగు కోపం, నిరాశ లేదా అధిక ఒత్తిడిని సూచించవచ్చు. నారింజ రంగు సృజనాత్మకత, సామాజికత, భావోద్వేగ ప్రవాహం, ఆనందం మరియు సంబంధాలను సూచిస్తుంది. నారింజ రంగు ఎక్కువగా ఉన్నవారు స్నేహపూర్వకంగా, ఉత్సాహంగా మరియు కొత్త ఆలోచనలతో ఉంటారు. ఈ రంగు స్వాధిష్టాన చక్రానికి సంబంధించినది. పసుపు రంగు మేధస్సు, ఆత్మవిశ్వాసం, ఆనందం, వ్యక్తిగత శక్తి మరియు స్వీయ విలువకు ప్రతీక. ప్రకాశవంతమైన పసుపు రంగు ఆరా ఉన్నవారు ఆలోచనాత్మకంగా, స్పష్టంగా మరియు సంతోషంగా ఉంటారు. ఈ రంగు మణిపూరక చక్రాన్ని సూచిస్తుంది. మసక పసుపు రంగు ఆందోళన లేదా అధిక ఆలోచనను సూచించవచ్చు. ఆకుపచ్చ రంగు ప్రేమ, కరుణ, వైద్యం, సమతుల్యత, పెరుగుదల మరియు ప్రకృతితో సంబంధాన్ని సూచిస్తుంది. బలమైన ఆకుపచ్చ రంగు ఆరా ఉన్నవారు శాంతియుతంగా, దయగా మరియు ఇతరులకు సహాయం చేయడానికి ఆసక్తిగా ఉంటారు. ఇది గుండె చక్రం రంగు. ఆకుపచ్చ రంగులో గోధుమ రంగు మచ్చలు ఉంటే అది ఇతరులపై అసూయ వంటి ప్రతికూల భావోద్వేగాలను సూచించవచ్చు. నీలం రంగు సంభాషణ, స్వీయ వ్యక్తీకరణ, శాంతి, ప్రశాంతత, నిజాయితీ మరియు ఆధ్యాత్మికతకు సంబంధించినది. స్పష్టమైన నీలం రంగు ఆరా ఉన్నవారు మంచి కమ్యూనికేటర్లు, ప్రశాంతమైన స్వభావం కలవారు మరియు లోతైన ఆలోచనలు కలిగి ఉంటారు. ఈ రంగు విశుద్ధ చక్రాన్ని సూచిస్తుంది. ముదురు నీలం రంగు లేదా బూడిద రంగులో ఉండే నీలం భయం, ఆందోళన లేదా వ్యక్తీకరించలేని భావాలను సూచించవచ్చు. ఇండిగో రంగు అంతర్జ్ఞానం, మానసిక సామర్థ్యాలు, లోతైన అవగాహన మరియు ఆధ్యాత్మిక వివేకానికి ప్రతీక. ఇండిగో రంగు ఆరా ఉన్నవారు సూక్ష్మ విషయాలను గ్రహించగల సామర్థ్యాన్ని కలిగి ఉంటారు. ఇది ఆజ్ఞాచక్రాన్ని సూచిస్తుంది. వైలెట్ లేదా ఊదా రంగు ఆధ్యాత్మిక అనుసంధానం, దైవిక జ్ఞానం, ఉన్నత చైతన్యం మరియు మార్పును సూచిస్తుంది. ఈ రంగు ఆరా ఉన్నవారు ఆధ్యాత్మికంగా ఉన్నత స్థాయిలో ఉంటారు, ఉన్నత లక్ష్యాలను కలిగి ఉంటారు. ఇది సహస్రార చక్రాన్ని సూచిస్తుంది. పింక్ లేదా గులాబీ రంగు ప్రేమ, దయ, సున్నితత్వం, సానుభూతి మరియు భావోద్వేగ వైద్యం. ఇది స్వచ్ఛమైన ప్రేమను సూచిస్తుంది. తెలుపు లేదా వెండి రంగు స్వచ్ఛత, ఆధ్యాత్మికత, దైవిక రక్షణ, కొత్త ప్రారంభాలు మరియు ఉన్నత కంపనాలను సూచిస్తుంది.
స్వచ్ఛమైన తెలుపు రంగు ఆరా అత్యంత అరుదైనది మరియు ఉన్నతమైన ఆధ్యాత్మిక స్థితిని సూచిస్తుంది. బంగారు రంగు దైవిక మార్గదర్శకత్వం, జ్ఞానం, రక్షణ, అంతర్గత వివేకం మరియు ఆధ్యాత్మిక జ్ఞానోదయాన్ని సూచిస్తుంది. ఈ రంగు రక్షణ కవచం వలె పనిచేస్తుంది. ఈ రంగులు ఒక వ్యక్తి యొక్క క్షణికమైన భావోద్వేగాలను, దీర్ఘకాలిక వ్యక్తిత్వాన్ని మరియు ఆరోగ్య స్థితిని బట్టి మారుతూ ఉంటాయి. ఆరాలోని రంగులు, వాటి సాంద్రత, స్పష్టత మరియు ప్రకాశం అన్నీ ఒక వ్యక్తి గురించి ఎంతో సమాచారాన్ని అందిస్తాయి. ఆరా రంగు ఎంత మసకగా లేదా ముదురు గోధుమ రంగుతో కలిసి ఉంటే ఆ వ్యక్తి అంత ప్రతికూల శక్తితో లేదా అనారోగ్యంతో బాధపడుతున్నారని అర్థం. ఆరాను ఎవరు చూడగలరు? ఇది చాలామందికి కలిగే ప్రశ్న. నిజంగా ఆరాను అందరూ చూడగలరా లేదా కొందరు మాత్రమేనా? చరిత్రలో అనేకమంది ఆధ్యాత్మిక గురువులు, యోగులు, చికిత్సకులు మరియు సున్నితమైన వ్యక్తులు ఆరాను చూడగలిగినట్లు చెప్పబడుతుంది. దీనికి కారణం వారిలో ఉండే ప్రత్యేకమైన అవగాహన, సున్నితత్వం మరియు సాధన. ఆరాను చూడగలిగే సామర్థ్యాన్ని క్లెయిర్వాయన్స్, స్పష్టమైన దృష్టిలో ఒక భాగంగా పరిగణిస్తారు, అంటే సూక్ష్మమైన విషయాలను చూడగలిగే శక్తి. ఆరాను చూడటానికి సాధారణంగా రెండు మార్గాలున్నాయి. ఒకటి, ప్రత్యక్ష దృష్టి, అంటే కొందరు వ్యక్తులు సహజంగానే లేదా దీర్ఘకాలిక సాధన ద్వారా తమ కళ్లతో ఆరాను రంగులు, కాంతి వలయాలుగా చూడగలరు. ఇది సాధారణ కంటి చూపుకు భిన్నంగా ఉంటుంది. వారు వ్యక్తి చుట్టూ కనిపించే మసక కాంతి లేదా రంగుల పొరలను గమనించగలరు. రెండవది సూక్ష్మదృష్టి లేదా అంతర్దృష్టి, అంటే ఆరా రంగులు లేదా కాంతి వలయాలుగా కనిపించకపోయినా దాని ఉనికిని అనుభూతి చెందగలరు. ఇది ఒకరి శక్తిని చదవడం వంటిది. ఉదాహరణకు, మీరు ఒక వ్యక్తి దగ్గరికి వెళ్ళినప్పుడు వారి కంపనాలు మీకు ప్రశాంతంగా, ఉత్సాహంగా లేదా భారంగా అనిపించవచ్చు. ఇది మీరు ఆ వ్యక్తి ఆరాను సూక్ష్మంగా గ్రహిస్తున్నారనడానికి సంకేతం. పిల్లలు, ముఖ్యంగా చిన్నపిల్లలు, పెద్దల కంటే ఆరాను చూడగల సామర్థ్యం ఎక్కువగా ఉంటుందని కొందరు నమ్ముతారు. ఎందుకంటే వారి మనస్సు ఇంకా బాహ్య ప్రపంచ కాలుష్యంతో నిండిపోదు. వారి ఇంద్రియాలు మరింత సున్నితంగా ఉంటాయి. వయస్సు పెరిగే కొద్దీ సమాజ నియమాలు, తర్కం మరియు భౌతిక ప్రపంచంపై దృష్టి కేంద్రీకరించడం వల్ల ఈ సామర్థ్యం మరుగున పడిపోవచ్చు. అయితే సరైన సాధన, ధ్యానం మరియు మనస్సును శుద్ధి చేసుకోవడం ద్వారా ఈ సామర్థ్యాన్ని తిరిగి పొందవచ్చని ఆధ్యాత్మిక గ్రంథాలు చెబుతున్నాయి. ఇది ఎవరికీ ప్రత్యేకమైనది కాదు, ప్రతి ఒక్కరిలోనూ ఉండే అంతర్గత శక్తి. ఆరా వాస్తవమే లేక భ్రమ? ఇంతవరకు ఆరా అంటే ఏమిటి, దాని రంగులు ఏమిటి మరియు దానిని ఎవరు చూడగలరో తెలుసుకున్నాం. ఇప్పుడు మనస్సులో మెదిలే అత్యంత కీలకమైన ప్రశ్నకు వద్దాం. ఆరా నిజంగా ఉందా, లేక అది కేవలం మన ఊహాలోకంలో పుట్టిన ఒక భ్రమ మాత్రమేనా?
ఈ ప్రశ్నకు సమాధానమివ్వడం అంత సులభం కాదు, ఎందుకంటే ఆరా అనేది భౌతిక శాస్త్ర పరిమితులకు అతీతమైన ఒక సూక్ష్మమైన భావన. అయితే అనేక శతాబ్దాలుగా వివిధ సంస్కృతులు, మతాలు మరియు ఆధునిక శాస్త్రవేత్తలు కూడా ఆరా ఉనికిని ధృవీకరించడానికి ప్రయత్నిస్తూనే ఉన్నారు. శాస్త్రీయ దృక్పథం. ఆరా ఉనికిని శాస్త్రీయంగా నిరూపించడం ఒక సవాలుతో కూడుకున్న పని, ఎందుకంటే ఇది కంటికి కనిపించే లేదా భౌతికంగా కొలవగల విషయం కాదు. అయితే కొన్ని శాస్త్రీయ అధ్యయనాలు మరియు పరికరాలు బయోఫీల్డ్ ఉనికిని సూచిస్తున్నాయి. ఇది ఆరాకు చాలా దగ్గరి సంబంధం కలిగి ఉంటుంది. కిర్లియన్ ఛాయాచిత్రకళ. 1939లో సెమియోన్ కిర్లియన్ అనే రష్యన్ శాస్త్రవేత్త ఒక విప్లవాత్మకమైన ఛాయాచిత్రకళ పద్ధతిని కనుగొన్నారు. దీని ద్వారా జీవులు మరియు వస్తువుల చుట్టూ ఉండే విద్యుదయస్కాంత ఉద్గారాలను ఫోటో తీయడం సాధ్యమైంది. ఈ ఫోటోలలో జీవుల చుట్టూ ఒక రంగుల కాంతి వలయం స్పష్టంగా కనిపించింది. ఇది ఆరాకు చాలా పోలి ఉంటుంది. కిర్లియన్ ఛాయాచిత్రకళ ద్వారా ఒక వ్యక్తి భావోద్వేగ స్థితి మారినప్పుడు లేదా అనారోగ్యంగా ఉన్నప్పుడు వారి చుట్టూ ఉన్న శక్తిక్షేత్రంలో మార్పులు గమనించబడ్డాయి. ఒక వ్యక్తి ఒత్తిడికి లోనైనప్పుడు లేదా నిరాశగా ఉన్నప్పుడు వారి ఆరాలోని రంగుల ప్రకాశం తగ్గినట్లు మరియు ఆకారంలో వక్రీకరణ ఏర్పడినట్లు రికార్డ్ చేయబడింది. అయితే కొందరు శాస్త్రవేత్తలు దీనిని కేవలం గాలిలో ఉండే తేమ, ఉష్ణోగ్రత మరియు విద్యుత్ వోల్టేజ్ వల్ల ఏర్పడే అంచు కాంతి ప్రసారంగా కొట్టిపారేశారు. ఈ ప్రసారమనేది ప్రయోగశాల వాతావరణంలో నియంత్రించగల భౌతిక దృగ్విషయం. అయినప్పటికీ కిర్లియన్ ఫోటోగ్రఫీలో రంగులు మరియు శక్తి నమూనాలు మారడమనేది ఒకరి జీవశక్తి మార్పులను సూచిస్తుంది. జీవశక్తి పరిశోధన. ఆధునిక పరిశోధనలు మానవ శరీరం నుండి చాలా తక్కువ ఫ్రీక్వెన్సీలో ఉండే విద్యుదయస్కాంత క్షేత్రాలు వెలువడుతున్నాయని చూపిస్తున్నాయి. మన గుండె, మెదడు మరియు ఇతర అవయవాలు సూక్ష్మమైన విద్యుత్ సంకేతాలను ఉత్పత్తి చేస్తాయి. ఈ సంకేతాలు శరీరం నుండి వెలుపలకు విస్తరిస్తాయి. ఈ జీవశక్తి క్షేత్రాలు ఆరా భావనకు శాస్త్రీయ ఆధారాన్ని అందిస్తాయి. ఉదాహరణకు, హృదయం నుండి వచ్చే అయస్కాంత క్షేత్రం ఇతరుల అయస్కాంత క్షేత్రాలతో సంభాషిస్తుందని మరియు ఈ సంభాషణ మన భావోద్వేగాలను, ముఖ్యంగా సానుభూతిని ప్రభావితం చేస్తుందని పరిశోధనలు సూచిస్తున్నాయి. ఈ శక్తి కేవలం శరీరం లోపల ఉండదు, అది బయటకు కూడా విస్తరించి ఇతరుల ఆరాను ప్రభావితం చేస్తుంది. మ్యాగ్నెటో ఎన్సెఫలోగ్రఫీ MEEG. ఈ సాంకేతికత మెదడు కార్యకలాపాల ద్వారా ఏర్పడే సూక్ష్మమైన అయస్కాంత క్షేత్రాలను కొలుస్తుంది. ఇవి తల నుండి బయటకు విస్తరించి ఉంటాయి. ఇది కూడా ఆరా భావనకు మద్దతు ఇస్తుంది. ఈ క్షేత్రాలు మన భావోద్వేగాలు మరియు ఆలోచనలకు అనుగుణంగా మారుతూ ఉంటాయి.
క్వాంటం దృక్పథం ప్రకారం మానవ శరీరం కేవలం భౌతిక కణాలతో కూడినది మాత్రమే కాదు, అది శక్తి తరంగాలను కూడా నిరంతరం విడుదల చేస్తుంది. ఈ శక్తి తరంగాల సముదాయమే ఆరా అని కొందరు సిద్ధాంతీకరిస్తున్నారు. దీనిని ఫోటాన్ ఉద్గారాలు అని కూడా అంటారు. ఆధ్యాత్మిక మరియు ప్రాచీన దృక్పథం. శాస్త్రీయ ఆధారాలు అస్పష్టంగా ఉన్నప్పటికీ ఆధ్యాత్మిక సంప్రదాయాలు ఆరా ఉనికిని బలంగా సమర్థిస్తాయి. ప్రాచీన భారతదేశంలో యోగా, ఆయుర్వేదం మరియు వేద గ్రంథాలు ప్రాణశక్తి లేదా సూక్ష్మ శరీరం గురించి వివరంగా వివరిస్తాయి. ప్రాణమనేది జీవశక్తి. ఇది శరీరంలో చక్రాల ద్వారా ప్రవహిస్తూ శరీరం చుట్టూ ఒక శక్తి వలయాన్ని సృష్టిస్తుంది. ఈ శక్తి వలయాన్ని 5 కోశాలలో ప్రాణమయ కోశం అని మరియు దాని వెలుపల ఉన్న పొరలను మనోమయ కోశం, విజ్ఞానమయ కోశం మరియు ఆనందమయ కోశం అని పేర్కొన్నారు. ఈ కోశాలన్నీ కలిసి ఆరాను ఏర్పరుస్తాయి. చైనాలో సాంప్రదాయ చైనీస్ వైద్యం చి అనే జీవశక్తిపై ఆధారపడి ఉంటుంది. ఈ చి శరీరమంతటా ప్రవహిస్తూ ఆరోగ్యం మరియు శ్రేయస్సును ప్రభావితం చేస్తుంది. చీ గోంగ్ మరియు ఆక్యుపంక్చర్ వంటి అభ్యాసాలు ఈ శక్తి ప్రవాహాన్ని నియంత్రించి ఆరాను బలోపేతం చేయడానికి ఉద్దేశించబడ్డాయి. ఈజిప్ట్, గ్రీస్, టిబెట్ వంటి సంస్కృతులు కూడా మానవ శరీరం చుట్టూ ఉండే ఒక కాంతి వలయం గురించి తమ గ్రంథాలలో, చిత్రాలలో పేర్కొన్నాయి. ఈ కాంతిని తరచుగా దేవతలు, సాధువుల చిత్రాలలో పవిత్ర వలయం రూపంలో చూపించేవారు. ఈ అన్ని దృక్పథాలను పరిశీలిస్తే ఆరా అనేది కేవలం భ్రమ కాదు, అది ఒక సూక్ష్మమైన శక్తివంతమైన ఉనికి. అది మన భౌతిక, మానసిక మరియు ఆధ్యాత్మిక స్థితికి అద్దం పడుతుంది. మనం దానిని కంటితో చూడలేకపోయినా దాని ప్రభావాలను మన జీవితంలో, ఇతరుల జీవితంలో స్పష్టంగా అనుభూతి చెందగలం. ఒక వ్యక్తి యొక్క కంపనం లేదా శక్తిని మనం గ్రహించినప్పుడు అది వాస్తవానికి వారి ఆరా నుండి వెలువడే శక్తిని గ్రహించడమే. ఆరాను శుద్ధి చేసుకునే మార్గాలు. ఆరా మన అంతర్గత స్థితిని ప్రతిబింబిస్తున్నందున దానిని శుద్ధి చేసుకోవడం మరియు బలోపేతం చేసుకోవడం చాలా ముఖ్యం. బలహీనమైన లేదా కలుషితమైన ఆరా అనారోగ్యానికి, మానసిక ఒత్తిడికి మరియు ప్రతికూలతకు దారితీస్తుంది. మీ ఆరాను ఆరోగ్యంగా ఉంచడానికి మరియు దాని ప్రకాశాన్ని పెంచడానికి కొన్ని ముఖ్యమైన మార్గాలు ధ్యానం ద్వారా మరియు ప్రకృతితో అనుసంధానం ద్వారా సాధ్యమవుతాయి. ప్రతిరోజూ కొంత సమయం నిశ్శబ్దంగా ధ్యానం చేయడం వల్ల మీ మనస్సు ప్రశాంతంగా మారుతుంది మరియు మీ ఆరా నుండి ప్రతికూల శక్తులు తొలగిపోతాయి. ప్రాణాయామ పద్ధతులు, ముఖ్యంగా నాడీశుద్ధి ప్రాణాయామం, శరీరంలో ప్రాణశక్తి ప్రవాహాన్ని పెంచుతాయి. పాదరక్షలు లేకుండా నేరుగా మట్టిపై లేదా పచ్చికపై నడవడం ద్వారా మీ ఆరాలోని అదనపు ప్రతికూల విద్యుత్ శక్తి భూమిలోకి విడుదలై భూమి నుండి సానుకూల శక్తిని స్వీకరిస్తుంది.
మీ ఆలోచనలు మరియు భావోద్వేగాలు మీ ఆరా యొక్క రంగు మరియు కంపన స్థాయిని నేరుగా ప్రభావితం చేస్తాయి. కాబట్టి సానుకూల ఆలోచనలను కలిగి ఉండటం, కృతజ్ఞతాభావాన్ని వ్యక్తపరచడం చాలా అవసరం. ఆరా అనేది కేవలం ఒక వ్యక్తి చుట్టూ ఉండే రంగుల కాంతి వలయం కాదు, అది మన అస్తిత్వానికి, మన శక్తికి చిహ్నం. అది ఒక భ్రమ కాదు, ఒక సూక్ష్మమైన వాస్తవం. దానిని అర్థం చేసుకోవడం ద్వారా మనం మన గురించి, మన ఆరోగ్యం గురించి మరియు మన చుట్టూ ఉన్న ప్రపంచం గురించి లోతైన అవగాహన పొందవచ్చు. ఈ వీడియోలో మనం ఆరా అంటే ఏమిటి, దాని రంగుల అర్థాలు, ఆరా ఉనికికి శాస్త్రీయ మరియు ఆధ్యాత్మిక ఆధారాలు ఏమిటి, ఆరాను ఎవరు చూడగలరు మరియు ధ్యానం, ప్రకృతితో అనుసంధానం ద్వారా ఆరాను ఎలా శుద్ధి చేసుకోవచ్చో తెలుసుకున్నాం. అయితే ఆరా ధ్యానం ద్వారా మీ శక్తి క్షేత్రాన్ని నిర్దిష్టంగా ఎలా శుద్ధి చేసుకోవాలి మరియు బలోపేతం చేసుకోవాలి, అలాగే ఈ శుద్ధి చేసిన ఆరా ద్వారా మీరు ఈ అనంతమైన విశ్వంతో ఎలా అనుసంధానం కావచ్చు అనే అంశాలపై మరింత లోతైన వివరణ మరియు ఆచరణాత్మక పద్ధతులను మా తదుపరి వీడియోలో వివరిస్తాము. ఆ అద్భుతమైన మార్గాలను తెలుసుకోవడానికి మీరు మా ఛానల్కు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.